కానీ పెళ్లి అయిపోయింది అని చెప్తుంది. సో తనకి తర్వాత మాతో ఉన్న మహిళా సోదరమణి అందరికీ నేను ఒక పర్సనల్ విషయం పంచుకుంటున్నా. నాకు కూడా పెళ్లి అయిన తర్వాత ఈ పదవి వచ్చింది. పెళ్లి అయిన తర్వాతనే ఎగ్జామ్ రాశాను. ఈ రోజు మీ అందరి ముందు ఉన్నాను. పెళ్లి అయితే మాత్రం మీ ఆకాంక్షలకి మీరు ఫుల్ స్టాప్ పెట్టాలనేది ఎక్కడ కూడా ఏ శాస్త్రంలో లేదు. కాబట్టి దయచేసి అట్లా భావించొద్దు. మనము ధైర్యంగా ఉండాలి. ఎప్పుడైనా అవకాశం వస్తే దానికి సద్వినియోగం చేయాలి. ఇలాంటి సభలు ఎస్పెషల్లీ వచ్చేటప్పుడు దాని నుంచి నేర్చుకోవాలి. మనకి తెలిసిన విషయాలు పంచుకుంటూ అందరినీ నేర్పించాలి. ఈ రోజు తను ఇక్కడ ఈ మైక్ పట్టుకుని ఈ వేదికలో మాట్లాడిన వల్ల ఏమైంది, గౌరవ మినిస్టర్ గారు తనకి ఒక కొత్త అవకాశం ఇస్తారని ఒక హామీ ఇచ్చారు. సో మీరు మాట్లాడితే మీ గొంతు బయటికి పోతే కనుక మీ లోపల ఉన్న ఆకాంక్ష కూడా బయటికి పోతుంది, దానికి ఖచ్చితంగా ఫలితాలు వస్తుంది అని మాట ఇస్తున్నాము. ఎప్పుడు కూడా ఈ రోజు ప్రత్యేకంగా ఇది స్పెషల్ సభ ఎందుకంటే ఈ రోజు నుంచి మన జిల్లాలో మనము అన్ని అంగన్వాడీ కేంద్రాలకి చిన్న పిల్లల కోసం యూనిఫామ్లు తయారు చేశాము. వాళ్ళకి ఈరోజు గౌరవ మంత్రి గారు సమయం తీసుకొని మనం ఈరోజు వారు ఆధ్వర్యంలో యూనిఫామ్ పంపిణీ కార్యక్రమం కూడా మొదలు పెడతా ఉన్నాము. మన జిల్లాల వాటికి చూస్తే 777 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. దాంట్లో సుమారు 8,500 చిన్న పిల్లలు స్కూలింగ్కి వెళ్తారు. ప్రీ ప్రైమరీ స్కూలింగ్ అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంగన్వాడీ కేంద్రం అంటే ఇంతకుముందు ఒక గుడ్డు పాలు మాత్రమే అని తల్లులకి తెలిసే ఉంటే, కానీ ఇప్పుడు ప్రస్తుతం మనము ఎన్నో రకాలు అంగన్వాడీ టీచర్స్ కూడా వాళ్ళకి ఒక టీచర్ అనేది, ఒక అధ్యాపిక అనేది ఒక గుర్తింపు వచ్చింది. వారు కూడా స్టేట్ లెవెల్లో రాష్ట్ర స్థాయిలో పోయి ట్రైనింగ్ తీసుకున్నారు. దానికోసం ట్రైనింగ్ మాన్యువల్ కానీ ప్రత్యేకంగా స్ట్రక్చర్డ్గా చాలా సిలబస్ కూడా పిల్లల కోసం తయారు చేయడం జరిగింది. ఈరోజు పిల్లలు ఎంత మంచి సిలబస్ని, అంత మంచి టీచింగ్ని మన ప్రీ ప్రైమరీ స్కూల్స్లో తీసుకుంటూనే ఉన్నారు. సో ఎక్కడ లేని విధంగా, ఏ స్టేట్లో లేని విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనము చిన్న పిల్లలకి అంటే ఏ విధంగా కార్పొరేట్ స్కూల్లో నర్సరీ కానీ క్రెష్ ఉంటుంది, ఆ విధంగా మనము దానికి అనుకూలంగా మనము శిక్ష కానీ మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఉన్నాము. సో ఈ మంచి సభకి వచ్చి దానికి వారు అమూల్యమైన సమయం ఇచ్చినందుకు మంత్రి గారిని ధన్యవాదాలు తెలియచేస్తూ మహిళలందరినీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియచేస్తున్నాం. Thank you.